దివ్యమూర్తుల పుణ్యగాథల్లో ఈరోజు శుక్ర మహర్షిని గురించి విందాం. నవబ్రహ్మలలో ఒకరైనటువంటి భృగు మహర్షి కర్దమ ప్రజాపతి కూతురైన ఖ్యాతిని వివాహమాడాడు. ఈ ఖ్యాతి ద్వారా ఇద్దరు పుత్రులు ఒక పుత్రిక కలిగారు భృగు మహర్షికి. వారి పేర్లు ఏమిటంటే దాత, విధాత, శ్రీ. అమ్మాయి పేరు శ్రీ. ఆ తరువాత భృగు మహర్షి పులోమని కూడా వివాహమాడాడు. ఆ తర్వాత ఆ పులోముని ద్వారా చవనుణ్ణి కన్నాడు. ఆ తర్వాత ఉశన అనే ఆమెను వివాహమాడాడు. ఆ ఉశన ద్వారా ఉపవశ అనేవాడిని కన్నాడు. ఇలా ముగ్గురు భార్యలు అంటే ఖ్యాతి, అలాగే పులోమ, అలాగే ఉశవ. ఈ ముగ్గురు ద్వారా దాత, విధాత, శ్రీ, అలాగే ఉవశ వీళ్ళని కన్నాడు. ఈ ఉవసే ఉపశ ఉపవశ అని చెప్పాను కదా, ఉపవశుడిని కొన్నదని. ఈ ఉపవశుడినే శుక్రుడు అని పిలుస్తారన్నమాట. ఇది భృగు మహర్షి దాంట్లో మనం విన్నాం. ఇతడు అంటే ఈ శుక్ర మహర్షి, ఈ శుక్రుడు చాలా విద్య నేర్చుకున్నాడు. అలాగే మృత సంజీవని విద్యను కూడా నేర్చుకున్నాడు. అయితే అనేక విద్యలతో పాటు ఘోర తపస్సు కూడా చేశాడు. దేవతలకేమో బృహస్పతి గురువు, అలాగే శుక్రాచార్యుడేమో అసురులకు గురువు అయ్యాడు. అసురులకు గురువు అవటానికి కూడా ఒక కారణం ఉంది. ఈయనకి మృత సంజీవని విద్య తెలుసు కదా, అందుచేత చచ్చిపోయానని బతికిస్తూ ఉండేవాడు. అందుచేత దేవతలతో యుద్ధం జరిగినప్పుడు చనిపోయిన అసురులందరినీ బ్రతికిస్తూ ఉండేవాడు ఈయన. అలా అసురులు ఎప్పుడు ఈ శుక్రాచార్యుని వల్ల లాభం పొందుతుండటం వలన శుక్రాచార్యుని విశేషంగా గౌరవించేవారు అన్నమాట వాళ్ళు. అయితే దీనివల్ల ఏమైందంటే శుక్రుడికి అహంకారం ఎక్కువైంది. కాబట్టి పండిన చేను వంగి ఉంటుందంటాం చూసారా, అలాగే మనకి పెరిగిన కొద్దీ వంగి ఉండాలి అనే సామెత అందుకే వచ్చింది. అది లేకుండా ఇటు అహంకారం చెందితే అనేక రకాల ఇడుములకు పాలవుతాం ఎవరైనా అంతే. చివరికి శుక్రుడికి కూడా అదే గతి పట్టింది. ఆ గతి ఏమిటో తెలుసుకుందాం. కుబేరుని కూడా లెక్క చేయాలి అహంకారం ఎక్కువైన శుక్రుడు. అతనిని ఎదిరించాడు, పరాజితుని చేశారు, ఆ సిరి సంపదలన్నీ గ్రహించారు ఈ శుక్రుడు. ఈ పరాజితుడైనటువంటి కుబేరుడు గత్యంతరం లేక శివుణ్ణి వేడుకున్నాడు, ఆశ్రయించాడు అన్నమాట శివుణ్ణి. శివుడికి కోపం వచ్చింది. మరి మంచివాడికి చెప్పినాడు సరే, మంచివాడికి ఏదైనా చెడ్డ చేస్తే ఆ మంచివాడు ఇంకోటి మంచివాడి దగ్గరికి వెళ్తే వాడి కోపం వస్తుంది కదా. అలాగే ఆయన కుపితుడయ్యాడు, త్రిశూలాన్ని ప్రయోగించాడు శుక్రాచార్యుడి మీద. భయపడ్డాడు శుక్రాచార్యుడు, సూక్ష్మ రూపంలో శివుని గర్భంలో ప్రవేశించాడు.
దాక్కున్నాడు అన్నమాట. శివుని గర్భంలోనే దాక్కున్నాడు. శివుడు నవరంధ్రాలను మూసేశాడు. తర్వాత మరి లోపల ఉన్నవాడు ఇబ్బంది పడతాడు కదా, అందుకని మూత్రరంధ్రాన్ని తెరిచాడు. అన్ని రంధ్రాలను మూసేసి కేవలం మూత్రరంధ్రాన్ని తెరిచాడు అనమాట. అంటే దాని నుంచే శుక్రం వస్తుంది కాబట్టి శుక్ర రంధ్రం అని కూడా అనొచ్చు దాన్ని మనం. ఆ మూత్ర గ్రంథ మూత్ర ద్వారం ద్వారా బయటకు వచ్చాడు, రంధ్రం ద్వారా. పార్వతి శివుడి కోపాన్ని చల్లార్చింది. ఆ ఉపవసే శుక్రుడు అనుకున్నాం కదా, అతడు ఈ శుక్ర రూపమున బయటపడటం వలన ఇతనికి శుక్రుడు అనే పేరు వచ్చిందనమాట. ఇది మరి ఉపరి మార్గం నుండి కాక అధో మార్గం నుండి వచ్చాడు కదా, అందుచేత ఇతను సన్మార్గులు కాక దుర్మార్గులైనటువంటి రాక్షసులకు గురువు అయ్యాడు అన్నమాట. అది అధో మార్గం నుంచి వచ్చినాడు, అధోగతిలో ఉన్న వాళ్ళకే ఆ మార్గదర్శనం చేస్తూ ఉంటాడు. అందరే ఒకే గూటి పక్షులు అంటాం కదా, అలా. శుక్రాచార్యుని బలం చూసుకొని రాక్షసులు పదే పదే దేవతలపై దండెత్తుతున్నారు. రాక్షసులను రక్షించడం కోసం శుక్రాచార్యుడు శివుని గురించి తపస్సు చేశాడు. ఇంతలో దేవేంద్రుడు ఆ ఆయన శుక్రుడు తపస్సులో ఉండగానే దేవేంద్రుడు రాక్షసులతో యుద్ధానికి తలపడ్డాడు. రాక్షసులకు భయం వేసింది. శుక్రాచార్యుని తల్లి అయినటువంటి ఉశనని ఆశ్రయించారు. ఉశన అభయం ఇచ్చింది. ఆ ఉశన దగ్గరికి వెళ్ళటానికి భయపడ్డారు దేవతలు. వారందరూ కూడా అప్పుడు దేవతలందరూ వెళ్ళి విష్ణుమూర్తిని ఆశ్రయించారు. అంటే ఎందుకని భయపడ్డారు అంటే దేవతలు ఉశన వీళ్ళకి నిద్ర వచ్చేటట్టు చేసిందనమాట. ఆ దేవతల దగ్గర తన దగ్గర అభయం పొందిన రాక్షసుల్ని చంపడానికి వాళ్ళు వస్తూ ఉంటే వాళ్ళకి నిద్ర వచ్చేట్టు చేసింది. దానితో ఇంద్రుడు కునుపాట్లు వచ్చినాయి అనమాట. ఇక అందుకని కునుపాట్లు పడుతూ వచ్చింది, ఆయన వెళ్ళిపోయాడు. అందుకనే ఆమె శక్తి తెలుసు, అందుకనే తర్వాత భయపడ్డారు. ఇక విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళారు వీళ్ళంతా. ఆయన ఏం చేశాడంటే, మరి మంచివాళ్ళేమో దేవతలు అంటే, దేవతలు అంటే మంచివాళ్ళు, మంచివాళ్ళు అంటే అందరికీ మేలు చేసేవాళ్ళు. అయితే మంచివాడికి బలం లేకపోవచ్చు ఒక్కోసారి, భౌతిక బలం అయినా మంచితనం పోదు కదా. రాక్షసులకి దుర్మార్గులకి బలం ఎక్కువ ఉండొచ్చు, కొన్నాళ్ళు వాళ్ళు ఏలొచ్చు, కానీ వాళ్ళు ఎక్కువ రోజులు ఉంటే ఆ ప్రకృతి నియమాలన్నీ కూడా తారుమారు అవుతాయి. అందుకనే వాళ్ళని ప్రకృతే ఏదో రకంగా మట్టు పెడుతూ ఉంటుంది. అందుకనే దేవతలు వచ్చారు, విష్ణుమూర్తిని ఆశ్రయిస్తే విష్ణుమూర్తి చక్రాయుధాన్ని వదిలాడు, ఆమె శిరస్సుని ఖండించాడు, ఉసిన శిరస్సుని. మరి రాక్షసులకు అభయం ఇచ్చింది కదా అందుకే. ఆ తర్వాత భృగు మహర్షి బయటికి వెళ్ళిన ఆయన వచ్చాడు. మొండెము తల వేరుగా ఉన్న ఉసినని చూశాడు, విషయాన్ని తెలుసుకున్నాడు. వెంటనే ఆయన శపించాడు విష్ణుమూర్తిని, నీవు ఏడు జన్మలు ఏడు సార్లు నరజన్మ ఎత్తుతావని శపించాడు. అందుకే నరసింహావతారం అక్కడి నుంచి మొదలైందనమాట. ఆయన అవతారాలు. నరసింహ అవతారం, వామన అవతారం, పరశురామ అవతారం, రామ అవతారం, కృష్ణ అవతారం, బుద్ధ అవతారం, ఇక రాబోయేది కల్కి అవతారం, అది మిగిలి ఉంది. అంటే ఇది ప్రతి యుగాల్లోనూ మహాయుగంలోనూ ఒకసారి జరుగుతూ ఉంటాయి ఈ అవతారాలన్నీ వస్తూ ఉంటాయి. ఈ నాలుగు యుగాల్లో, ఈ కృత, త్రేత, ద్వాపర, కలియుగాల్లో ఈ అవతారాలు మళ్ళీ పునరావృతం అవుతుంటాయి. మళ్ళీ జన్మలలో ఇప్పుడు ఉన్నటువంటి పేర్లు ఉండవచ్చు, మళ్ళీ పేర్లు మారవచ్చు. అవతారాల పేర్లు అయ్యే ఉంటాయి కానీ తల్లిదండ్రుల పేర్లు మళ్ళీ వాడు పుట్టిన స్థానాలు మారవచ్చు. ఇలా ఆ భృగు మహర్షి శాపం వలన ఆయన ఏడు సార్లు నరావతారం ఎత్తవలసింది, నరుడిగా జన్మించవలసింది విష్ణుమూర్తి. అయితే మహాశక్తిమంతుడు కదా, అన్ని విద్యలు తెలిసినవాడు కదా భృగు మహర్షి అంటూ అపరబ్రహ్మ అని పేరు కూడా ఉంది కదా. అందుకనే తన భార్య యొక్క ఉశన యొక్క మొండాన్ని శిరస్సుని కలిపి బ్రతికించాడు. మళ్ళీ ఆయనకి జీవం పోశాడు అన్నమాట. ఆ తర్వాత శుక్రాచార్యుడు తపస్సును భగ్నం చేయడం కోసం ఊరుకోలేదు ఇంద్రుడు. తన కూతురు ఆయన జయంతిని పంపాడు. ఆ జయంతి ఆయన సపర్యలు చేస్తోంది, వినయ విధేయతలతో ఉంటుంది. అయితే ఆయన ఆమె అందసందాలకి మెచ్చుకున్నాడు, భక్తికి మెచ్చుకున్నాడు. అందుకని ఆమెను వివాహం చేసుకున్నాడు. ఈ రకంగా శుక్రాచార్యుడి తపస్సు ఇంద్రుడి కోరిక ప్రకారం భగ్నమైందన్నమాట. ఆ సమయంలోనే శుక్రాచార్యుడు రాక్షసుల వద్ద లేనప్పుడు బృహస్పతి ఏం చేశాడంటే శుక్రాచార్యుని వేషంలో అసురుల వద్దకు వచ్చి దుర్బోధలు చేస్తున్నాడు. మనం ఇదివరకు ఏం చదువుకున్నాం? దుర్బోధలు ఏం చదువుకోలే, అక్కడ వాళ్ళని హింసమానండి ఇవన్నీ అని. అయినా తన వేషంతో వచ్చి ఇవన్నీ చెబుతున్నందుకు కపట నాటకాన్ని గుర్తించి ఆయన మళ్ళీ బృహస్పతిని నీవు ధర్మ చ్యుతుడిగా జన్మించాలని చెప్పించాడని అక్కడ చదువుకున్నాను. ఇక్కడ అలా ఆ శుక్రుడి రూపంలో వచ్చాడు కదా. అసలు శుక్రుడు ఇప్పుడు వచ్చిన తర్వాత రాక్షసులకి చెప్పాడు, రే వాడు అసలు శుక్రుడు కాదు, నేను రా అసలు శుక్రుడిని అంటే వాళ్ళు వినల. వాళ్ళందరూ కూడా ఆ కపట శుక్రుడైనటువంటి బృహస్పతినే నమ్మారు, ఈ శుక్రాచార్యుడిని నిరసించారు. అప్పుడు ఆయన వెంటనే శాపం పెట్టాడు అనమాట. దేవతల చేతిలోనే మీరు నాశనం అవుతారు అని చెప్పి రాక్షసులకి శాపం పెట్టాడు. అప్పుడు తెలుసుకున్నారు, గబగబా వచ్చారు, నా మా తప్పును మన్నించమండి అని మళ్ళీ శుక్రాచార్యుడినే వేడుకున్నారు. ఆయన కరుణించి తర్వాత నువ్వు మీరందరూ ప్రహ్లాదుడి దగ్గరికి వెళ్ళండి, ఆయన మళ్ళీ మీకు పూర్వ పూర్వ వైభవం వచ్చేటట్టు దీవిస్తాడు అని చెప్పాడు. రాక్షసులందరూ ప్రహ్లాదుడి దగ్గరికి వచ్చారు, కాపాడమని ప్రార్థించారు. ప్రహ్లాదుడు వాళ్ళ మొరని ఆలకించాడు. వారిని కష్టాల నుంచి గట్టెక్కించవలసిందని తన మనమడైనటువంటి బలిచక్రవర్తి దగ్గరికి పంపించాడు. అంటే ప్రహ్లాదుని కుమారుడు విరోచనుడు, విరోచనుని కుమారుడు బలిచక్రవర్తి. అందుకని ప్రహ్లాదుని మనవడు బలిచక్రవర్తి కాబట్టి ఆ తన మనమడి దగ్గరికి పంపాడు. అతడు దేవతలపై విజృంభించాడు, దేవేంద్రుని పదవీ భ్రష్టుని చేశాడు ప్రహ్లాదు బలి.
అందువలన విష్ణుమూర్తి వామనావతారం ఎత్తాల్సి వచ్చింది. ఆ బలిని మరి స్వర్గాన్ని ఆక్రమించిన బలి తెంచి దాన్ని తిరిగి తీసుకుని దేవతలకు అప్పించడానికి అప్పచెప్పడానికి వామనావతారం ఎత్తాడు. మూడు అడుగుల దానం ఇచ్చాడు. అడిగాడు, ఆయన అంగీకరించాడు. శుక్రాచార్యుడు వద్దని చెప్తున్నా అంగీకరించాడు. ఏముంది, పరమాత్మ యొక్క చేయి కింద ఉండి నా చేయి పైన ఉంటే ఎంతకన్నా కావాల్సిందే ఉంది అని. ఆదిన్ శ్రీసతి కొప్పుపై తనువుపై అంశోత్తరీయముపై పదాబ్జములపై పాలనులపై నూతన మర్యాదంబు చందు కరంబు మీదగుట కిందగుట మీదై నా కరంబు మేలగుట మీదై నా కరంబగుట మేలు కాదే రాజ్యము గిజ్యమున్ సతతమే కాయంబు నాపాయమని చక్కని పద్యం పోతన గారు ఆ సమయంలో అది వినిపించాడు మనకి. అట్లా తిరస్కరించి శుక్రాచార్యుడి యొక్క గురువు గారి యొక్క హితబోధన కూడా తిరస్కరించి ఆయన దానం ఇచ్చేసాడు. అంటే తన ప్రతాపాన్ని చూపించాడు. తర్వాత తాను చేయవలసిన ధర్మ రీతిలో చేశాడు. అందుకనే ఆ విష్ణుమూర్తి ఆయన పాతాళ లోకానికి తొక్కేసిన తర్వాత ఆయనకి కాపలాగా ఉన్నాడు. అట్లాగే దేవతలకి మృత సంజీవని విద్య తెలియదు కదా, మరి అది శుక్రాచార్యుడి దగ్గరే ఉంది. అందుకని ఉపాయం చేయాలి, ఎలాగోలా సంపాదించాలి దీన్ని అనుకున్నారు. ఇంద్రుడితో మంత్రం చేశారు. ఇంద్రుడు ఏం చేశాడంటే తన కుమార్తె ఉంది కదా జయంతి, జయంతిని ఇప్పుడు అక్కడికి కచుడిని పంపారు. బృహస్పతి కుమారుడు అయినటువంటి కచుడిని విద్య నేర్చురమ్మని శుక్రాచార్యుడి దగ్గరికి పంపారు. అతడు వెళ్ళాడు, శుశ్రూష చేశాడు. కచుడు ఆ శుక్రాచార్యుడు మెప్పు పొందాడు. సన్నిహితంగా ఉంటున్నాడు శుక్రాచార్యుడితోటి. రాక్షసులకు ఇది తెలుసు. అందుకని కచుడిని ఏదో రకంగా చంపేయాలని ప్రయత్నించారు. ఆయన అడవిలో ఒకసారి రాక్షసులు అతను చంపేశారు కూడాను. శుక్రాచార్యుడు కూతురు ఆ దేవయాని, ఆ జయంతి కూతురు అన్నమాట దేవయాని. తర్వాత వెళ్ళారు జయంతి, ఒక్క నిమిషం. ఆ దేవయానికి ఈ కచుడిని మోహించింది. అందుచేత ఆ కచుడు రాలేదు ఇంకానని చెప్పి శుక్రాచార్యుడితో చెబితే శుక్రాచార్యుడు ఇద్దరు అడవిలోకి వెళ్ళి అక్కడ కనపడినటువంటి ఆ శవాన్ని చూసి బతికించారు, తీసుకొచ్చారు. ఆ తర్వాత మళ్ళీ ఇంకోసారి ఇలా కాదురా నాయన అని చెప్పి రాక్షసులంతా ఆలోచించి మంత్రం చేసి అతనిని భస్మం చేసి ఆ భస్మాన్ని ఆయన తాగే సురాపానంలో కలిపి శుక్రాచార్యుడికి అందించారు. శుక్రాచార్యుడు అది తాగాడు. ఆ లోపలే ఉన్నాడనమాట కచుడు భస్మ రూపంలో. ఇది మళ్ళీ మరి మోహించిన దేవయాని ఊరుకుంటుందా? మళ్ళీ రాలేదని చెప్పి గొడవ చేస్తే అప్పుడు తన దివ్య దృష్టితో తన గర్భంలో ఉన్నట్టు తెలుసుకున్నాడు శుక్రాచార్యుడు. వెంటనే తనకి మృత సంజీవని విద్య తెలుసు కదా, అందుకని లోపల మృత సంజీవని చేత అతనిని బ్రతికించి, అంటే ఆ విద్యను మరి తను అతను బొట్ట చీల్చుకుని బయటకు వస్తే తను చనిపోతాడు కాబట్టి, మరి తను బతకాలి కాబట్టి ఆ విద్యని కచుడికి అక్కడ ఉండంగానే గర్భంలో నేర్పాడు. ఆ తర్వాత ఆ గర్భం నుంచి ఆ మృత సంజీవని విద్యని ప్రయోగించి అతను బతికించాడు, అతనికి విద్య నేర్పాడు. ఆ తర్వాత ఆ పొట్ట చీల్చుకుని బయటకు వచ్చి శుక్రాచార్యుడిని బతికించాడు. ఆ విద్య పూర్తయింది, నేను ఇంటికి వెళ్తానని చెప్పి ఆ తర్వాత వస్తూ ఉంటే దేవయాని అడ్డుపడింది. నేను నిన్ను ఇష్టపడ్డాను, నన్ను వివాహం చేసుకోవాలి. అమ్మా, నీవు సోదరి లాంటి దానివి, మీ గురువుగారు నాకు తండ్రి లాంటి వాడు కాబట్టి సోదరి లాంటి దానివి అని. అయినా వినల. అందుకని కోపం వచ్చింది దేవయానికి, శపించింది, నీ విద్య నీకు అక్కరకు రాకపోవుగాక అని. అలా అయితే ఆయన ప్రత్యాపం ఇచ్చాడు, నీవు బ్రాహ్మణ యువకుడిని గాక వేరే యువకుడితోటి నీకు అంటే అంతర్ వివాహం జరుగుగాక అని అని అందుకనే ఆమెకు తర్వాత బ్రాహ్మణేతరుడైన యయాతితో పెళ్లి జరిగిందనమాట. ఇది శుక్రాచార్యుడి కథ. కాబట్టి శుక్రాచార్యుడి కథ ద్వారా మనం తెలుసుకోవాల్సింది ఏమిటి అంటే, మనం అధపాతాళి ఎప్పుడైనా సరే అహంకారం పనికిరాదు. మనకి విద్యలు పెరిగిన కొద్దీ ఒదిగి ఉండాలి. జొన్న ఏ కంకైనా సరే విత్తనాలు లేకపోతే, అందులో గింజలు లేకపోతే నిటారుగా ఉంచుంటుంది, అంటే అహంకారంతో నిన్నట్టు. బాగా గింజలు ఉన్న కంకి వంగి ఉంటుంది. కాబట్టి దాన్ని మన వాళ్ళు పండిన కొద్దీ వంగి ఉండాలి అంటే, అట్లాగే మనం పెరిగిన కొద్దీ వంగి ఉండాలనే నీతి ఈ శుక్రాచార్యుని కథ ద్వారా మనకి తెలుస్తుంది. స్వస్తి.